Venigandla Ramu గారు.
ధన్యవాదాలు అధ్యక్ష.
ఎవరో ఒక మంత్రి గారు నోట్ చేసుకుంటే అండి.
విషయం వచ్చేసి R and B roads R and B roads గురించి అధ్యక్ష. ఆ, గుంటలు లేని రోడ్ల కింద గత కొన్ని నెలలుగా మనం ఎక్సర్సైజ్ చేస్తున్నాం అధ్యక్ష. చాలా వరకు ఆ, మనం కొన్ని కొన్ని గుంటలు లేకుండా చేయగలిగాం. కానీ Gudivada లో కొంచెం ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. కొన్ని సంవత్సరాల నుంచి పూర్తిగా రోడ్స్ మొత్తం అయిపోవటం వల్ల అసలు రోడ్డు అనేది లేని పరిస్థితి, గుంత కాదు రో రోడ్డే గుంత కింద ఉన్న పరిస్థితి ప్రస్తుతం. ఆ, అనేక అనేక రకాలుగా ఆ, ఇప్పుడు పైగా రోడ్స్కు Gudivada లో ఎలా, Gudivada కానీ ఆ ఏరియా మొత్తం ఎలా ఉంటాయంటే అటుపక్క ఇటుపక్క రెండు కాలువలు ఉండటం వల్ల ఆ, మట్టి ఆ, అటు ఇటు అయిపోయి బాగా హైట్ డిఫరెన్స్లు వస్తూ ఉన్నాయి అధ్యక్ష రోడ్స్ రోడ్స్ మధ్యలో. సో ప్రత్యేకంగా Gudivada ను ప్రత్యేకంగా కొంచెం గమనించుకుని నేను ఇంతకుముందు కూడా మంత్రి గారితో కూడా అడగటం జరిగింది, కొంచెం ఎక్స్ట్రా ఫండ్స్ కేటాయించవలసిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష. ప్రధానంగా Gudivada bypass road, Gudivada Polkonda, Gudivada Polkonda, Polkonda Elaparru road, Gudlavalleru Mudinepalli, go సిద్ధాంతం పెద్దట్లగాడి రోడ్డు, ఇది చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష ఇవన్నీ. సో గుడ్లవల్లేరు పెంజెండ్ర రోడ్డు, Gudivada తట్టివారి రోడ్డు, వీటికి ప్రత్యేకమైన కొంచెం ఫండ్స్ ఎక్స్ట్రా కేటాయించి ఆ, కొంచెం ఇమీడియట్గా వర్క్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఆ, దీని మీద మీ ద్వారా మంత్రి గారిని మరొకసారి కోరుతా ఉన్నాను అధ్యక్ష. Thank you.
Burla Ramanjaneyulu గారు, ప్రత్తిపాడు.
అధ్యక్ష, పత్తిపాడు నియోజకవర్గంలో నాలుగు మండలాలు పూర్తిగా వ్యవసాయంతో ఆధారపడినటువంటి గ్రామాలు. దీంట్లో అప్పాపురం ఛానల్ అనేటువంటిది దాదాపుగా ఇరవై ఏడు వేల ఎకరాలకు సాగునీరు అందించేటటువంటి ప్రాజెక్టు. అయితే దీనికి చివరనున్నటువంటి ఐదు గ్రామాలకి ముఖ్యంగా కాకుమాను, మరి పత్తిపాడు, వట్టిచెరుకూరు, పెదనందిపాడు మండలాల్లో చివరి భూములకు ఐదు వేల ఎకరాలకు నీరు అందక పంటలు చివరి దశలో సరైనటువంటి క్రాప్ లేక రైతులు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని గతంలో చంద్రబాబు నాయుడు గారు దీనికి పది కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు చేయించారు. అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని పూర్తిగా పక్కన పెట్టింది. ఇప్పుడు నేను మంత్రి గారిని కోరేది, కృష్ణా వెస్టర్న్ డెల్టాలో భాగంగా బడ్జెట్లో నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కేటాయించారు కాబట్టి పది కోట్ల రూపాయలు ఇందులో చేర్చి లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చినట్లయితే ఆ ప్రాంత ప్రజలకు మేలు జరుగుతుందని మనవించుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా అక్కడ ఒక లిఫ్ట్ ఉంది అధ్యక్ష, అప్పాపురంలోనే ఏడు గ్రామాలకు మంచినీళ్ళు ఇచ్చేది. వైసీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహించడం వల్ల ముప్పై రెండు లక్షల రూపాయలు కరెంటు బిల్లు కట్టక ఏడు గ్రామాలకు సంబంధించినటువంటి మంచినీరు పథకాన్ని పక్కన పెట్టేసింది అధ్యక్ష. దాన్ని సిపిడబ్ల్యూఎస్ స్కీమ్లో చేర్చమని తమరి ద్వారా సంబంధిత మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
Thank you. Gurazala Jaganmohan.
ధన్యవాద ధన్యవాదాలు అధ్యక్ష. మా చిత్తూరు నియోజకవర్గం చిత్తూరు కేంద్రమైన పురపాలిక శాఖ నుండి కార్పొరేషన్ స్థాయికి మార్చడం జరిగింది. గత పదిహేను ఏళ్లుగా గత ప్రభుత్వంలో అయితే కనీసం రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, లేదా అంటే భూగర్భ నీ నీటికి కానీ ఎటువంటి డెవలప్మెంట్ చేయని వైఎస్ఆర్ ప్రభుత్వం ఇప్పుడు మన ప్రభుత్వంలో మా మా నియోజకవర్గానికి మాకు కావాల్సినది వంద సంవత్సరాలు పైబడిన రెండు బ్రిడ్జిలు ఉన్నాయి అధ్యక్ష. నేను మంత్రి గారిని, మున్సిపల్ మంత్రి గారిని కోరుకునేది ఏమంటే, మా నియోజకవర్గంలోని ఆ పురాతనమైన ఏవైతే బ్రిడ్జిలు, బిల్డింగ్సు, కాంప్లెక్సెస్ కూడా కావచ్చు అధ్యక్ష, అన్నీ కూడా బ్రిటిష్ సమయంలోనే అభివృద్ధి చెందింది తప్పితే మన నియోజకవర్గ వాళ్ళు ఏవైతే ఫామ్ అయినాయో తర్వాత ఎటువంటి డెవలప్మెంట్ కూడా మా నియోజకవర్గంలో జరగకపోవడం చాలా బాధాకరం. కాబట్టి నేను మన మున్సిపల్ మంత్రి గారిని కోరుకునేది ఒక్కటే, చిత్తూరు నియోజకవర్గం పైన ప్రత్యేక దృష్టి పెట్టి మున్సిపల్ నుండి కార్పొరేషన్ అయింది కాబట్టి నీటి సమస్య లేకుండా రోడ్లు, డ్రైనేజు, లైటింగ్ కావాలని వారిని ప్రత్యేకంగా కోరుకుంటున్నా అధ్యక్ష. Thank you.
Mamidi Govind, Pathapatnam.
ధన్యవాదములు అధ్యక్ష. పాతపట్నం నియోజకవర్గం వెనుకబడిన నియోజకవర్గం అధ్యక్ష. మాకు విద్య, వైద్యం, ఉపాధి అవకాశాల్లో వెనుకబడి ఉన్నాం అధ్యక్ష. అయితే మా పాతపట్నం నియోజకవర్గ ప్రజలందరికీ ఏకైక జీవనాధారం వ్యవసాయం అధ్యక్ష. అయితే మా నియోజకవర్గంలో నైపుణ్యం కలిగిన యువత ఉన్నారు అధ్యక్ష. తల్లిదండ్రులు కూడాను వ్యవసాయం గిట్టుబాటు ధర కాక, సరైన వాటర్ సదుపాయం లేక కాక చాలామంది ప్రజలు భవన నిర్మాణ కార్మికులుగా వలసెళ్తున్నారు అధ్యక్ష. అయితే నైపుణ్యం గల యువత కూడా ఉన్నారు. వాళ్ళు కూడాను తల్లిదండ్రులుగా వారసత్వంగా వస్తున్న వ్యవసాయం చేస్తూ ఆ వ్యవసాయంలో గిట్టుబాటు ధర కాక వాళ్ళు కూడా చెన్నై, హైదరాబాదు వేరు వేరే ప్రాంతాలకి వలసలుగా వెళ్తున్నారు అధ్యక్ష. దయచేసి తమరి ద్వారా మంత్రివర్యుని, ఇండస్ట్రియల్ మంత్రివర్యుని విన్నవించుకుంది ఏమనగంటే మాకు ఒక మంచి ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటు చేసి అక్కడ ఉపాధి అవకాశాలు కల్పించవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.